హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Swadeshi foods. ఈరోజు మనం బొప్పాయి పండుతోటి juice ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ బొప్పాయిలో మన శరీరానికి అవసరమయ్యే ఎన్నో పోషకాలున్నాయి. ఈ బొప్పాయిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీనిని తినడం వల్ల మన ఆకలి కంట్రోల్ అవుతుంది. దీంతో బరువు కూడా తగ్గుతాం. ఇందులో మన శరీరానికి అవసరమయ్యే విటమిన్ సితో పాటు విటమిన్ ఏ కూడా అధిక మోతాదులో ఉంటుంది. దీంతో చాలా వరకు సీజనల్గా వచ్చే జలుబు, జ్వరం లాంటి వ్యాధులు రాకుండా చేస్తుంది. ముందుగా బాగా పండిన బొప్పాయి పండు ఒకటి తీసుకుని పైన తొక్కని లోపల గింజల్ని తీసేసుకుని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఈ బొప్పాయి పండులో విటమిన్ సి అధికంగా ఉండటం వల్ల ఇది మన చర్మాన్ని మృదువుగా మెరిసేలా చేస్తుంది. ముఖం మీద మచ్చలు, మొటిమలు వంటి సమస్యల్ని కూడా ఇదిట్టే తగ్గించేస్తుంది. నేను ఇక్కడ ముగ్గురు మనుషుల కోసం juice తయారు చేస్తున్నాను. అందుకని సగం బొప్పాస్కాయ ముక్క తీసుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఈ కట్ చేసుకున్న బొప్పాయి పండు ముక్కలన్నీ వేసేసుకోవాలి. అందులోనే ఒక 4 టీ స్పూన్ల వరకు షుగర్ కూడా వేసుకోవాలి. మీరు తీసుకున్న ఈ బొప్పాయి పండులోని తీయదనాన్ని బట్టి షుగర్ ఎక్కువ లేదా తక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇందులో చల్లటి పాలు పోసుకోవాలి. ఈ పాలు ముందుగానే కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చల్లటి పాలు ఒక కప్పు అంటే 250 ml వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలని సగం మాత్రమే పోసుకుంటున్నాను. మిగిలిన సగం మరోసారి బ్లెండ్ చేసినప్పుడు పోసుకుందాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఒక్క నిమిషం పాటు హై స్పీడ్ మీదే బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్మూత్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మిగిలిన సగం పాలు కూడా పోసేసుకోవాలి. అలాగే ఒక 4 లేదా 5 వరకు ఐస్ క్యూబ్స్ను కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని మరొక నిమిషం పాటు బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకుని అందులో ఈ తయారు చేసుకున్న బొప్పాయి juice ని పోసుకోవాలి. ఇప్పుడు ఈ juice పైన ఒక ఐస్ క్యూబు ఇంకా ఒక చిటికెడు వరకు ఇలాచీ పొడి కూడా వేసుకుని సర్వ్ చేసుకోండి. ఇలా ఇలాచీ పొడి వేయడం వల్ల ఈ juice తాగేటప్పుడు టేస్టీగానే కాకుండా మంచి ఫ్లేవర్ఫుల్గా కూడా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బొప్పాయి juice 2 నిమిషాల్లో తయారు చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బొప్పాయి juice ని చల్ల చల్లగా ఉన్నప్పుడే తాగినట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మన వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.